Hi friends, welcome back to my channel Syed Talks. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇండియన్ టూరిజం డౌన్ఫాల్ యొక్క కారణాలు ఏంటి, ఎందుకని ఇండియన్ టూరిజం గత కొన్ని సంవత్సరాల నుంచి డౌన్ఫాల్ వైపుకు నడుస్తుంది, ఎందుకని ఫారెన్ టూరిస్టులను అట్రాక్ట్ చేయలేకపోతుంది, ఇలాంటి విషయాలన్నీ మన ఈ టాపిక్లో తెలుసుకుందాం. అయితే ఏ కంట్రీకైనా టూరిజం డెవలప్ అవ్వాలంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఉదాహరణకు చెప్పాలంటే కొన్ని కారణాలు నేను చెప్తాను. సో చూడండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇన్ఫ్రాస్ట్రక్చర్తోనే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కనెక్టివిటీ, ఏ ప్రదేశానికి వెళ్ళాలన్నా కనెక్టివిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎయిర్ కనెక్టివిటీ కానివ్వండి, రైల్ కనెక్టివిటీ కానివ్వండి, రోడ్ కనెక్టివిటీ కానివ్వండి. అయితే భారతదేశం చాలా అందమైన దేశం. ఇక్కడ చాలా ప్రదేశాలు ఉన్నాయి చూడడానికి. ఉదాహరణకు చెప్పాలంటే వ్యాలీస్ ఉన్నాయి, హిల్ స్టేషన్స్ ఉన్నాయి, మొమెంటోస్ ఉన్నాయి, దా టెంపుల్స్ ఉన్నాయి, చాలా ప్రదేశాలు ఉన్నాయి. అయితే ఇప్పటికి కూడా కొన్ని ప్రదేశాలకి వెళ్ళాలి అంటే అక్కడ ప్రాపర్ కనెక్టివిటీ లేదు. ఉదాహరణకి హిమాచల్ ప్రదేశ్లోని స్పితి వ్యాలీ చాలా అందమైన ప్రదేశం. ఇక్కడ వెళ్ళడానికి ప్రజలు ఇక్కడ దీన్ని చూడడానికి చాలా ఇష్టపడుతుంటారు. కానీ ఇక్కడికి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ ప్రాపర్ రోడ్ కనెక్టివిటీ అనేది లేదు. ఇది హిల్ స్టేషన్లో ఉంటుంది. సో ఇక్కడికి వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది. ఈ ప్రదేశాన్ని చూడడం కంటే నాలుగైదు ప్రదేశాలను చూసేయచ్చు. సో ఇంతటి అద్భుతమైన ప్రదేశాన్ని చూడడం కంటే కూడా నాలుగైదు ప్రదేశాన్ని మనం చూడొచ్చు అని చెప్పి టూరిస్టుల యొక్క భావన. దాంతో పాటుగా రిస్క్తో కూడుకున్న వే ఇది. ఇక్కడికి వెళ్ళాలంటే యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో ఎంత ఎంత మంచి ప్లేస్ ఉన్నా కూడా ఇక్కడ టూరిస్టులు రావడానికి తక్కువ చాలా తక్కువ ఇష్టపడుతుంటారంటే దీనికి రీజన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనము ప్రాపర్గా యూటిలైజ్ చేసి డెవలప్ చేస్తే ఇక్కడ ఇంకా టూరిస్టులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దీంతో పాటుగా భారతదేశం అనగానే మనం గుర్తొచ్చేటి ఏంటంటే టెంపుల్స్. ఎక్కడ చూసుకున్నా మనకు భారతదేశంలో టెంపుల్స్ ఉంటాయి. దాదాపు రెండు వేలు మూడు వేల సంవత్సరాల ఉన్న పురాతన టెంపుల్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ proper hygienic maintenance, clean maintenance లేకపోవడం వల్ల ఇది కూడా ఒక మేజర్ కన్సర్న్గా కనబడుతుంది. ఉదాహరణకు తమిళనాడులో చాలా ఏళ్ళ నుంచి టెంపుల్స్ ఉన్నాయి. అక్కడ చాలా ఏళ్ళ నుంచి టాయిలెట్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకు చెప్పాలంటే మీనాక్షి టెంపుల్ దగ్గర ఉన్న టాయిలెట్స్ చాలా పాత టెంపుల్స్. ఇక్కడ దాదాపు వెయ్యి సంవత్సరాల నుంచి ఉన్న టాయిలెట్స్ ఉన్నాయి. సో ఇది చూడనికి చాలా ఇన్హైజీనిక్గా ఉండడం, క్లీన్గా లేకపోవడం వల్ల మనమే వెళ్ళము. సో అలాంటిది ఫారెన్ టూరిస్టులు ఎలా వస్తారు, ఎలా ఇక్కడ ఉంటారు? సో ఇది దీన్ని దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్కి ఎంతైనా బాధ్యత ఉంది. సో ఇలాంటి ప్రదేశాలని క్లీన్ చేసి డెవలప్ చేస్తే ఇంకా మన టెంపుల్స్ని విజిట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పి నా యొక్క ఒపీనియన్. సో దీంతో పాటుగా నెక్స్ట్ ఏంటంటే భద్రత, సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బయటి దేశం నుంచి భారతదేశానికి వచ్చారంటేనే వాళ్ళ భద్రతలు చూసుకోవాల్సిన బాధ్యత మన పైన, మన గవర్నమెంట్ పైన ఎంతైనా ఉంది. సో ఈ భద్రత కన్సర్న్ అనేది ఎక్కడ స్టార్ట్ అయిందంటే నిర్భయ ఘటన రెండు వేల పన్నెండులో జరిగినప్పుడే యావత్తు భారతదేశం భయపడింది. ఒక అమ్మాయిని ఒక ప్రదేశానికి పంపాలంటే చాలా భయపడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. మన దేశమే కాదు, ప్రపంచ దేశాల నుంచి కూడా అమ్మాయిలు రావడానికి భయపడుతున్నారు. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి తేరుకొని మెల్లమెల్లగా అభివృద్ధి వైపుకు పరుగులు తీస్తున్నాము, మెల్లమెల్లగా డెవలప్ అవుతుంది. అయితే ఈ మధ్య కాలంలో చాలా అవాంఛనీయ ఘటనలు జరుగుతున్నాయి. ఉదాహరణకు చెప్పాలంటే ఇజ్రాయెల్ అమ్మాయి అండి, మన ఎంతో ఫ్రెండ్లీ నేషన్ అయిన ఇజ్రాయెల్ నేషన్ నుంచి ఒక అమ్మాయి ఇండియాకి విజిట్ చేయడానికి వచ్చింది. ఆ అమ్మాయి హంపీకి వెళ్ళిందండి. హంపీలో ప్రదేశాలు చూసింది. అక్కడి నుంచి ముగ్గురు అబ్బాయిలతో కలిసి వచ్చింది. ఒకరు యుఎస్ సిటిజన్, దాంతోపాటు ఇద్దరు మన ఇండియన్ సిటిజన్స్. అయితే నైట్ స్టే కోసం హోమ్ స్టే తీసుకున్నారు వాళ్ళు. హోమ్ స్టే యొక్క ఓనర్ కూడా ఒక అమ్మాయి అండి. అయితే ఈవినింగ్ టైంలో సేద తీరనికి వాకింగ్ అని బయటికి వెళ్ళారు. అయితే అక్కడ లోకల్ డ్రంక్డ్ గాయస్ అంటే మద్యం సేవించిన వ్యక్తులు ఏం చేశారంటే వాళ్ళని డబ్బులు అడగడం జరిగింది. డబ్బులు అప్పటికీ వాళ్ళు ఇచ్చారు, కానీ ఆ డబ్బులతో వాళ్ళు సంతోషపడక ఏం చేశారు, ఇద్దరు అమ్మాయిలను, మన ఇండియన్ అమ్మాయిలను ఇజ్రాయెల్ అమ్మాయిలను తీసుకెళ్లి బ్రూటల్ గా రేప్ చేయడం అనేది జరిగింది. దాంతో పాటుగా ఆ ముగ్గురు అబ్బాయిలను పక్కనే ఉన్న రివర్ లో తోసేయడం జరిగింది. అయితే ఎలాగో ఇద్దరు బతికి బయటకడ్డారు, కానీ ఒరిస్సాకు చెందిన ఒక అబ్బాయి ఆ నీళ్ళల్లో గల్లంతై చనిపోవడం అనేది జరిగింది. ఈ ఈ యొక్క సంఘటనతో ప్రపంచంలో మన రిప్రజెంటేషన్ ఏమవ్వాలి, మన పరువు అనేది ప్రపంచ దేశాలలో తగ్గిపోతుంది. ఇలా చేస్తే మన దేశానికి రావడానికి ఎవరు మాత్రం ఇష్టపడతారు? సో ఇంతటి ఫ్రెండ్లీ నేషన్ అయిన ఇజ్రాయెల్తోని మనం ఇలా చేస్తే వాళ్ళకు మనకు ఆ దౌత్యపరమైన ఇష్యూస్ వస్తాయి. వాళ్ళకు మనకు ఆ మన రిలేషన్ అనేది చెడిపోవడానికి రీజన్ కారణాలు అయితే. దీంతో పాటుగా లాస్ట్ ఇయర్ ఇంకో ఇష్యూ జరిగింది. స్పానిష్ జంట భారతదేశం రూరల్ భారతదేశాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వాళ్ళు ఒక బైక్ మీద కంప్లీట్ భారతదేశం తిరుగుతున్నారు. తిరుగుతూ తిరుగుతూ జార్ఖండ్ అనే స్టేట్కి వచ్చి అక్కడ ఉన్న ప్రదేశాలన్నీ చూస్తున్నారు. అక్కడ ఉన్న రూరల్ని రూరల్ ఇండియాని చూస్తున్నారు. అయితే నైట్ టైం అవ్వగానే వాళ్ళు ఒక టెంట్ వేసుకొని అదే ఊరు సెంటర్లో పక్కకు వాళ్ళు సేద తీరడం జరిగింది. అయితే అక్కడున్న చిల్లర్ గ్యాంగ్ ఏం చేసిందంటే దాదాపు ఒక పది మంది ఒకరి తర్వాత ఒకరు ఆ అమ్మాయి మీద వాళ్ళ హస్బెండ్ ముంగట్నే రేప్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఇష్యూస్ జరగడం వల్ల భారతదేశానికి టూరిస్టులు ఎక్కడి నుంచి వస్తారు? ఫారెన్, ముఖ్యంగా ఫారెన్ టూరిస్టులు ఎలా వస్తారు? భారతదేశం యొక్క ప్రజలే కాదు, ఫారెన్ టూరిస్టులు అయితే అస్సలకే రా. వాళ్ళకు సెక్యూరిటీ కన్సర్న్ ఎంత తక్కువ ఉంటే వాళ్ళు ఎలా వస్తారు? అమ్మాయిల మీదనే పడి ఏడుస్తుంటే ఎలా వస్తారు? ఉదాహరణకు చెప్పాలంటే రాజస్థాన్లో ఎక్కడ చూసినా రష్యన్స్ చాలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు. అంతటి ఎక్స్ప్లోర్ చేసిన ప్రదేశంలో రష్యన్ అమ్మాయిలను చాలా చీప్గా చూస్తూ ఉంటారు. వాళ్ళ ప్రైస్ ఎంత అని అడుగుతూ ఉంటారు. సో అలా అడగడం వల్ల ఆ ఆ యొక్క ఇష్యూ ఆ కంట్రీకి తెలిస్తే, రష్యా మనకి చాలా ఫ్రెండ్లీ నేషన్ కంట్రీ. ఆ కంట్రీతో మనకు ట్రేడ్స్ జరుగుతూ ఉంటాయి ఎప్పుడు. దాంతోపాటు ఆ కంట్రీ మనకు ఎల్లప్పుడూ సెక్యూరిటీ విషయంలో కూడా మనకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి విషయాలు ఆ కంట్రీకి తెలిస్తే వాళ్ళకు మనకు రిలేషన్ ఎలా ఉంటుంది, అక్కడ నుంచి మన రిలేషన్ దెబ్బతినే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. దాంతో పాటుగా చూసుకుంటే ఇలా చాలా కన్సర్న్స్ ఉన్నాయి. దీంతో పాటుగా ఇంకా ఇంకొక ఇష్యూ జరిగిందని లేటెస్ట్లో నేను విన్నాను. ఢిల్లీలో బ్రిటిష్ అమ్మాయి పైన రేప్ అటెంప్ట్ జరిగిందని కూడా విన్నాను. సో ఇలాంటి కన్సర్న్స్ అనేటి మన state governments and central governments చాలా సీరియస్గా తీసుకొని ఆ భద్రత విషయాలలో ఎక్కడ భద్రత లోపించకుండా చూస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భద్రత మనం ఇవ్వగలిగితేనే ఆ యొక్క దేశాల నుంచి మనకు టూరిస్టులు వస్తుంటారు. ఒకవేళ మనం ఇవ్వలేకపోతే మన యొక్క రిప్రజెంటేషన్ కాదు, పరువు కూడా ప్రపంచ దేశాలలో తగ్గిపోతుంది. అక్కడ నుంచి రావడానికి ఎవరు ఇష్టపడరు. సో ఫారిన్ టూరిస్టులు రాకపోతే మన ఎకానమీ చాలా దెబ్బతింటుంది. దీంతో పాటుగా ఇంకో రీజన్ ఏంటంటే మన కాడ హై కాస్ట్ హై కాస్ట్ ఉంది. ఎలా అంటే గోవా అంటేనే చాలా మంది ఫారిన్ టూరిస్టులకి అది ఒక అద్భుతమైన ప్లేస్, అదొక స్వర్గధామంలా చూస్తుంటారు. ఎందుకంటే గోవాలో ఎక్కడ చూసినా క్యాసినోస్ ఉంటాయి, అందమైన బీచెస్ ఉంటాయి, రెస్టారెంట్స్, పబ్స్ ఉంటాయి. ఇక్కడి కల్చర్ ఫారిన్ టూరిస్టులకు చాలా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఈ మధ్య కాలంలో గోవా టూరిస్టులు అనేది చాలా తగ్గిపోయింది. టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత, పోస్ట్ పాండమిక్ తర్వాత ఇక్కడ మన ఇండియాకి టూరిస్టులు చాలా తగ్గిపోయారు. ఉదాహరణకు చెప్పాలంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ ఫారిన్ టూరిస్టులు వస్తే ఇప్పుడు two thousand twenty three twenty four ఇయర్లో దాదాపు పదిహేను లక్షలు మాత్రమే వచ్చారు. ఇంత తక్కువడానికి రీజన్ ఏంటి అంటే గోవాలో ఇంత ఎందుకు తగ్గుతున్నారు అంటే గోవాలో ఏంటంటే ఎయిర్పోర్ట్ దిగంగానే మనం ఏ ప్రదేశానికి వెళ్ళినా, హోటల్ వెళ్ళాలనుకున్నా, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ చాలా తక్కువ. దాంతో దాంతోపాటు అక్కడ ర్యాపిడో, ఓలా ఇలాంటి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్స్ కానివ్వండి, ఇవి కానివ్వండి, ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్స్ కానివ్వండి అక్కడ లేవు. అక్కడ కేవలం మనము ట్యాక్సీస్ మీదనే డిపెండ్ అవ్వాలి. ట్యాక్సీస్ అక్కడ అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక ఫైవ్ నుంచి టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలన్నా వాళ్ళు థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తూ ఉంటారు. దాంతోపాటు అక్కడ అకామిడేషన్ కూడా చాలా కాస్ట్లీ. ఒక నైట్కి ఫోర్ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ రూపీస్ అక్కడ ఛార్జ్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు ఫుడ్ కూడా చాలా హై కాస్ట్ ఉంటుంది. అక్కడ రూడ్ బిహేవియర్ కూడా ఈ మధ్య కాలంలో చూస్తున్నాము. విజిటర్స్ని ప్రాపర్గా చూడకపోవడము, వాళ్ళని ఇన్సల్ట్ చేయడము, వాళ్ళతో రూడ్గా బిహేవ్ చేయడం, ఇంకోటి బీచెస్ కూడా క్లీన్ లేకపోవడం వల్ల ఈ మధ్య కాలంలో ఫారెన్ టూరిస్టులకు అట్రాక్టివ్ ప్లేస్ అనేది శ్రీలంక అవుతుంది. దాంతోపాటు థైలాండ్ అవుతుంది. విజిట్ థైలాండ్ అని చెప్పి అక్కడి కంట్రీ చాలా మంచిగా ప్రమోట్ చేస్తుంది అక్కడి బీచెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి. దాంతోపాటు మన భారతదేశం యొక్క యువత కూడా అక్కడ థైలాండ్ వెళ్ళడానికి చాలా ఇష్టపడుతుంటారు. ఎందుకు అంటే అక్కడ ఉన్న ప్రైజెస్ చాలా తక్కువ, అక్కడ ట్రాన్స్పోర్టేషన్ చాలా ఈజీ యాక్సెసిబుల్, దాంతోపాటు హోటల్ స్టేస్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఎక్స్ప్లోర్ చేయడానికి కానివ్వండి, చాలా తక్కువ ధరలో అయిపోతుంది. సో అలాంటప్పుడు ఫారెన్ టూరిస్టులు ఇండియాకి రావడం ఏమాత్రం ఇష్టపడతారు, అక్కడికి వెళ్ళడానికే ఇష్టపడతారు. దాంతోపాటు శ్రీలంక అనేది కూడా ఈ మధ్య మంచి ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ చాలా బీచెస్ ఉన్నాయి, ప్రకృతి అందాలు ఉన్నాయి, అక్కడ కాస్ట్ అనేది కూడా చాలా తక్కువ. దాంతోపాటు వాళ్ళ వీసా ప్రాసెస్ అనేది కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇదంతా ఉండడం వల్ల టూరిస్టులు ఆ దేశాలకు వెళ్ళడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మనం ఏం చేయాలంటే ముఖ్యంగా భారతదేశం అంటే కేవలం ఇంక్రెడిబుల్ ఇండియా అని చెప్పి కొన్ని మొమెంటమ్స్ మాత్రమే కాదు, తాజ్మహల్ టెంపుల్స్ మాత్రమే కాదు, మన యొక్క ప్రదేశాల అందాలను ఎంతగానో ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. మనము తాజ్మహలే కాదు, మన దగ్గర కాశ్మీర్ వ్యాలీ ఉందని చూపెట్టాలి, మంచి మంచి హిల్ స్టేషన్స్ ఉన్నాయని చూపెట్టాలి, కేరళ అందాలు చూపెట్టాలి, నార్త్ ఈస్ట్ అందాలు చూపెట్టాలి. ఇలా ప్రతి ఒక్క రాష్ట్రానికి ఒక్కొక్క అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి, నేచర్ అందాలు ఉన్నాయి. సో ఇవన్నీ మనం ప్రాపర్గా మనము ప్రమోట్ చేయగలిగితే ఖచ్చితంగా మన దగ్గర టూరిస్టులు అనేది వస్తారు. రాబోయే కాలంలో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన పనిచేస్తే, దాంతోపాటు భద్రత మీద పనిచేసి ప్రమోషన్ అనేది బాగా చేస్తే రాబోయే కాలంలో ఇండియన్ టూరిజం అనేది కూడా బూస్ట్ అవ్వడం జరుగుతుంది. ఇండియన్ టూరిజం అనేది చాలా ఇంపార్టెంట్ మన ఎకానమీకి. ఇది చాలా మంచి ఎకానమీని కంట్రిబ్యూట్ చేస్తుంది. దీనివల్ల లోకల్ హోటల్స్ కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, చిన్న చిన్న ఫుడ్ హోటల్స్ కానివ్వండి, ఇవ ఇవన్నీ చాలా బూస్ట్ అవ్వడానికి రీజన్స్ ఉంటాయి. సో ఇండియన్ టూరిజం రాబోయే కాలంలో ఇవన్నీ తట్టుకొని మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్స్ దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇది దీన్ని డెవలప్ చేసి చేస్తే మనకు రాబోయే కాలంలో టూరిజం అనేది మళ్ళీ బూస్ట్ అవుతుంది. ఆశిస్తాం ఇండియన్ టూరిజం మళ్ళీ అభివృద్ధి వైపుకు వెళ్ళాలని చెప్పి కోరుకుందాం. ఇంతవరకు నా టాపిక్ నచ్చింది అంటే మీరు ఖచ్చితంగా విన్నారంటే నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి నా టాపిక్ కనుక నచ్చితే. Thanks for watching guys, bye.